హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక మంచి బిజినెస్ టిప్ అయితే చెప్తానండి. ఇది వచ్చేసి నేను ఒక చిన్న సైజ్ బ్లౌజ్ కుట్టగా మిగిలిన క్లాత్ అనమాట. అదే ఇది వచ్చేసి ఒక కవర్లో పెట్టేసుకున్నాను, నలిగిపోయింది శుభ్రంగా. సో నేనైతే ఐరన్ చేసుకుంటే ఇలా నీట్గా వచ్చిందండి. సో ఇలాంటివి వచ్చినప్పుడు మనకి ఏంటంటే ఈ చిన్న పీసే కదా అని చెప్పేసి పాడేయకూడదు అనమాట. దీన్ని మనం piping కింద వాడుకోవచ్చు. ఇప్పుడు పక్కన చూస్తున్నారు కదా blouse, green colour white colour blouse, అది వచ్చేసి స్టార్స్ వచ్చాయి, గ్రీన్ కలర్ స్టార్. ఇది ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయింది. మనం piping వేసామనుకోండి, అయితే మన రెగ్యులర్ కస్టమర్ అయితే నార్మల్గా నేనైతే రెగ్యులర్ కస్టమర్కి కాస్ట్ అయితే తీసుకోనండి ఇలా piping ఏదైనా మిగిలిన క్లాత్ తోటి. అదే వేరే వాళ్ళు అప్పుడప్పుడు వచ్చిన కస్టమర్స్ ఉంటారు కదా, అర్జెంట్ బ్లౌజులని మన దగ్గరికి వస్తారు కదా అవసరం కొద్దీ, వాళ్ళకైతే క్లాత్కి ఎక్స్ట్రా మనీ అయితే తీసుకుంటాను. అది మిగిలిన క్లాత్ అయినా సరే ఏదైనా సరే, మన రెగ్యులర్గా అన్నీ కూడా మన దగ్గరే కుట్టించుకుని ఒక ఫ్యామిలీ టైలర్ లాగా ఉంటారు కదా, మనల్ని ఒక ఫ్యామిలీ టైలర్గా అనుకుంటారు కదా, వాళ్ళకి మాత్రమే నేను ఫ్రీగా వేస్తాను అనమాట, అందరికీ వేయను. సో ఇది వచ్చేసి నా రెగ్యులర్ కస్టమర్ కాబట్టి నేను ఏం చేశానంటే ఇలా మిగిలిన క్లాత్ని మొత్తం కూడా తీసి నీట్గా కట్ చేసుకుంటున్నాను. ఈ బ్లౌజ్ వచ్చేసి మొత్తానికి 2 బ్లౌజులు అండి. 2 బ్లౌజులకి సరిపోయేటట్టు నీట్గా అయితే ఇలాగా క్రాస్గా కట్ చేస్తున్నాను. ఐరన్ చేయడం వల్ల మనకి ఎంత చక్కగా వచ్చింది చూసారా. అంతకుముందు బాగా ముడతల కింద ఉందండి, ఎందుకంటే లోపల పెట్టేస్తాం కదా, ఎప్పుడో కుట్టిన బ్లౌజ్ అనమాట ఇది. సో దాంట్లో మిగిలింది ఇప్పుడు యూజ్ అవుతుంది. అదే మీరు మనీ తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, నాకు రెగ్యులర్ ఉన్న వాళ్ళకైతే నేను ఇలాంటి ఆఫర్లు ఇస్తానన్నమాట. సో ఇప్పుడు ఇవన్నీ కూడా జాయిన్ చేసేసుకోవాలి. మీకు తెలిసిందే కదా, 2 క్రాస్లు ఆపోజిట్లో పెట్టేసుకుని స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇచ్చేసుకుంటే మన నీట్గా అయిపోతుంది. మొత్తం మన దగ్గర ఎన్ని ఉంటే అన్నీ మొత్తం కూడా జాయిన్ చేసుకోవాలి. స్టార్టింగ్లో ఎండింగ్లో ఇలా రఫ్ ఇచ్చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటే మనకి ఎత్తినట్టు రాదనమాట. చాలా పీసెస్ వచ్చాయండి నాకైతే. ఇది సేమ్ బ్లౌజ్ అనమాట, 2 బ్లౌజులు ఉన్నాయి, రెండిట్లు కూడా నేను piping వేద్దామని చెప్పేసి అన్నీ కూడా నీట్గా జాయిన్ చేసుకుంటున్నాను. ఇలాంటివి చేయటం వల్ల మన కస్టమర్స్ అనేది ఎక్కడికి వెళ్ళరనమాట, మన దగ్గరే కుట్టించుకుంటారు. వేరే వాళ్ళు ఎంత బాగా కుట్టినా కూడా మన దగ్గర ఎందుకు ఉంటారంటే మనం ఇలాంటి ఆఫర్స్ ఇవ్వాలి. అదేవిధంగా ఎప్పుడో ఒక్కసారి వచ్చే వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదండి. మేబీ వాళ్ళు వేరే చోట కుట్టించుకోవచ్చు, అక్కడ బిజీ అయ్యి మన దగ్గరికి రావచ్చు. అలా డౌట్ వచ్చిన వాళ్ళకైతే మీరు ఇలా మనీ తీసుకుంటే సరిపోతుంది. లేదు మన దగ్గరే కుట్టించుకుంటారు, ఎక్కడికి వెళ్ళరు, మన కోసం వెయిట్ చేస్తారు, ఎప్పుడు ఇస్తే అప్పుడు తీసుకుంటారు, అంత మంచి కస్టమర్లు అనుకుంటే మాత్రం ఇలా ఫ్రీగా వేశారనుకోండి, ఏ కస్టమర్ కూడా వెనక్కి వెళ్ళరు, వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళరనమాట. ఇలా వన్ సైడ్ మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళండి. సో ఈ టిప్స్ అనేవి ఎవ్వరు చెప్పరండి, బయటకు మాత్రం నేను మనీ తీసుకుంటున్నాను, నాకు ఇంత ఖచ్చితంగా తీసుకుంటానని చెప్తారు. కానీ ఇలా చిన్న చిన్న టిప్స్ ఉంటాయన్నమాట. మీకు చాలామందికి డౌట్ రావచ్చు, కొంతమంది మనం ఎంత బాగా కుడుతున్నా కూడా వేరే వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు, మన ఫినిషింగ్ అంత బాగున్నా కూడా అని ఒక్కొక్కసారి అనిపిస్తుంది అనమాట. వాళ్ళు లోపల లోపల చిన్న చిన్న టిప్స్ ఇలాగ ట్రిక్స్ అనేది ప్లే చేస్తారండి, అందుకని అలా ఉంటుంది. సో మనం కూడా మనకి లాస్ రాకుండా, అంటే ఇది మిగిలిన క్లాతే కాబట్టి లాస్ రాదు. సో అలా మీరు రెగ్యులర్ కస్టమర్కి ఇలాగా ఫ్రీగా వేశారనుకోండి, ఇంకా మనకి వదలరనమాట. ఇంకా ఎంతమంది కొత్త కొత్త టైలర్లు పుట్టుకొచ్చినా కూడా మన దగ్గర కుట్టించుకుంటారు. సో నాకు రెగ్యులర్గా మొత్తం 10 మంది ఉన్నారు, 10 మంది కూడా నేను ఇదే టిప్ ఫాలో అవుతాను.
ఇక్కడ వచ్చేసి వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. మొత్తం బ్లౌజ్ అంతా కూడా ప్లెయిన్ బ్లౌజ్ అండి, అంటే ఎలాంటి బార్డర్ ఏమీ లేదనమాట. సో కాబట్టి నేను నెక్కి హ్యాండ్కి రెండిట్లు కూడా వేసేస్తాను. అదేవిధంగా ఇంకొక బ్లౌజ్ కూడా సేమ్ ఉంది, దాన్ని కూడా ఇదే వేస్తాను అనమాట. రెండు బ్లౌజులు ఉన్నాయి సేమ్ ప్రాసెస్ తోటి. సో ఇప్పుడు చూడండి, నార్మల్గా మనం చాలా ఈజీ మెథడ్లో చూపిస్తాను. ఇలా పైన ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వచ్చేసి తర్వాత వచ్చేసి 12వ నెంబర్ థ్రెడ్ పెట్టేసుకోండి. ఇక్కడ ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసుకోండి. ఇలా నీట్గా 12వ నెంబర్ థ్రెడ్ పెట్టేసుకుని ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా, చాలా సింపుల్ మెథడ్ కదా, మనకి ఏం కష్టం అనిపించదు. ఎక్కువ కష్టపడుతున్నాము తక్కువ మనీ వస్తుందని ఏం ఇబ్బంది పడక్కర్లేదు. మనం ఈజీగా అయిపోతుంది కాబట్టి వాళ్ళు ఒక 10 రూపాయలు తక్కువ ఇచ్చినా కూడా మనకి ఏం ఇబ్బంది ఉండదు. తర్వాత వచ్చేసి ఇంకొంచెం చూడండి ఎంత బాగా వచ్చేసిందో. రెండో సైడు ఇంకా మనకి హెమ్మింగ్తో పని లేకుండా స్టిచ్ వేసేసుకోండి, చేతి పని కూడా తప్పుతుంది. అయిపోయిందండి. ఇదే మెథడ్లో రెండో హ్యాండ్ కూడా రెడీ చేసి పెట్టుకుందాం. చూసారా ప్లెయిన్గా ఉన్నప్పుడు ఎలా ఉందో, అదేవిధంగా మనకి ఈ కలర్ క్లాత్ వేస్తే ఎలా ఉందో. తక్కువ క్లాత్ అయినా దాచిపెట్టుకోవాలండి. అందుకనే మనకి టైలరింగ్ చేసే వాళ్ళ ఇంట్లో ఎక్కువ మూటలు మూటలు ఉంటాయన్నమాట. సో నేను అనుకునే దాన్ని ఎందుకు ఇదంతా వేస్ట్ అంతా ఎందుకు పెట్టుకుంటారని తర్వాత నాకు అర్థమైంది. ఇప్పుడు టైలరింగ్ చేసిన తర్వాత అర్థమైంది. ఇలా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా మొత్తం కూడా. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు మళ్ళీ టాప్ స్టిచ్ వేసేసుకోండి, అంటే పక్కనే ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా. సో ఇది అయిపోయింది కదా, నెక్ కూడా చూపించేస్తాను చూడండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు ఒకసారిగా చూసారా లుక్ అనేది ఎలా మారిపోయిందో. ఇప్పుడు నెక్కు చూపిస్తాను. నెక్కి వెనకాల డాట్స్ వేసేసుకుని అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ చేసుకోండి. ఇలా నీట్గా స్టార్టింగ్లో ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసుకోండి. మీ చేతి వాళ్ళని బట్టి స్టార్ట్ చేసుకుంటే సరిపోతుందండి. దీనికోసం పర్టికులర్గా ఇక్కడి నుంచే స్టార్ట్ చేసుకోవాలని ఏమి లేదు, మీ ఇష్టం అనమాట. మీ ఇష్టాన్ని బట్టి కుట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇలా ఫ్రంట్ పార్ట్లో ఇది ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇదంతా కూడా. ఇప్పుడు రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. ఎక్కడ రౌండ్ వస్తుందో అక్కడ ఇలా మొత్తం చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం థ్రెడ్ piping వేస్తాం. దీనికోసం నేనైతే 12వ నెంబర్ థ్రెడ్ అయితే తీసుకుంటున్నాను. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసేయండి.
ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చాలా సింపుల్ అండి. నా మెథడ్లో మీరు piping వేశారంటే అసలు ఆ piping వేసినట్టే ఉండదన్నమాట. అంటే నార్మల్ దానికన్నా ఈజీగా ఉంటుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇవన్నీ కూడా మంచి బిజినెస్ టిప్స్ అండి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇదే మెథడ్ ఫాలో అవ్వాలి. ఇలాగా ఇలా నీట్గా ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసేయండి, మొత్తం కూడా రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. మీరు రెండో సైడ్ ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా మళ్ళీ స్టిచ్ వేసేయచ్చు. మొత్తం ఎక్కడైతే మనం కుట్టేసామో అదంతా కూడా ఇలాగ రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా. సో ఇలా చేయటం వల్ల మనకి క్లాత్ అనేది వేస్ట్ అవ్వదు. అదేవిధంగా మిగిలిన క్లాత్ తోటి piping వేసినా కూడా వాళ్ళకి మంచిగా piping వేసి ఇచ్చారని వాళ్ళు కూడా మంచి ఇంప్రెషన్ అనేది వస్తుంది. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.